హాయ్ అండి, నేను మీ రాగదీప్తి. ఈరోజు మనము పాలకోవా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. చాలా టేస్టీగా వచ్చింది, మీరు కూడా ట్రై చేయండి. చాలా సింపుల్ ప్రాసెస్ అనేది. సో ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే నా ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. తర్వాత స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టండి. పాలకోవాకి ఎప్పుడైనా మందపాటి గిన్నె పెట్టుకుంటే పాలకోవా అనేది బాగా వస్తుంది. తర్వాత పాలు పోసుకోండి. నేను ఇక్కడ 1 లీటర్ మిల్క్ తీసుకున్నాను. బాగా మరగనివ్వండి. ఫుల్ ఫ్యాట్ మిల్క్ ఇవి. హై ఫ్లేమ్లో పెట్టి బాగా మరగనివ్వండి. నేను తీసుకున్న 1 లీటర్ మిల్క్ అనేది హాఫ్ లీటర్ అయ్యేంత వరకు మరగనివ్వాలి. సో చూడండి, ఇప్పుడు పొంగు వస్తుంది కదా. ఇప్పుడు ఈ మీగడిని సైడ్స్కి పేరుకుంటున్న నురగలాగా వస్తుంది కదా మీగడ అనేది, అదంతా కూడా తీసుకుంటూ పాలలోకి మిక్స్ చేస్తూ కలపాలన్నమాట. పాలకోవా టేస్టీగానే ఉంటుంది కానీ చేసుకోవడానికి కొద్దిగా ఓపిక ఉండాలి అంతే అండి. తక్కువ ఇంగ్రీడియంట్స్తోనే మనం హెల్తీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. సో ఎటువంటి ప్రిజర్వేటివ్స్ అనేది యాడ్ చేయకుండా పిల్లలకి ఇలా ఇస్తే బాగా ఎంజాయ్ చేస్తారు. సో చూడండి, బాగా సైడ్స్ అంతా కలిపేస్తున్నాను ఇప్పుడు. సో ఇది హాఫ్ లీటర్ అయ్యేంత వరకు బాగా మరగనివ్వాలి. ఒక పొంగు పొంగిన తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఇదంతా ప్రాసెస్ చేసుకోవచ్చు, ఎందుకంటే పొంగిపోతాయి పాలని అనుకుంటే. సో ఇలా మిక్స్ చేస్తూ ఉండండి. మీలో ఎంతమందికి పాలకోవా ఇష్టం? నాకైతే చాలా ఇష్టం. సో అందుకనే ట్రై చేశాను ఫస్ట్ టైం, చాలా బాగా వచ్చింది. ఇప్పుడు చూడండి, హాఫ్ లీటర్ అయిపోయాయి. ఇప్పుడు మీ స్వీట్నెస్కి తగ్గట్టు షుగర్ యాడ్ చేసుకోండి. తర్వాత మిక్స్ చేసుకొని అది డిజాల్వ్ అయ్యేంత వరకు ఇలా మిక్స్ చేయండి. ఇప్పుడు యాలకల పొడి వేయాలి, అందుకనే ఒక 5 యాలకల్ని ఇలా దంచి పొడి చేసుకుంటున్నాను. తర్వాత ఇప్పుడు ఆ పాలలోకి ఈ యాలకల పొడి కూడా యాడ్ చేసేయండి. చేసి బాగా మిక్స్ చేయాలన్నమాట. మిక్స్ చేసి ఇంకేం లేదండి, దగ్గర పడేంత వరకు పాలకోవా ఇలా మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలన్నమాట. సిమ్లో పెట్టేసుకోండి, హైలో పెట్టుకుంటే అడుగంటుతుంది. సో చూడండి, లైట్గా కలర్ చేంజ్ కూడా అయింది. సో ఇలా దగ్గర పడేంత వరకు కావాలంటే ఇలా ఇప్పుడే సర్వ్ చేసుకోవచ్చు మీరు. లేదు పీసెస్ కావాలంటే ఇంకాసేపు ఉంచుకుంటే సరిపోతుంది. సో చూడండి, ఆఫ్ చేశాను. చల్లారిన తర్వాత ఇలా అయింది. సో కప్లో అయినా సర్వ్ చేసుకోండి, ఒక బౌల్లోకి వేసి సెట్ చేసేసి పీసెస్ లాగా ఇలా కట్ చేసుకోనన్నా తినచ్చు అనమాట. సో ఇంకెందుకు ఆలస్యం, చూపించాను కదా. సో మీరు ట్రై చేయండి. మీకు నా వీడియో నచ్చినట్టయితే please like, share and subscribe to my channel Ragadeepthi allrounder. Thank you so much for watching this video. Have.